హాయ్ అండి, welcome to our channel Kamalakar home. ముందుగా అందరు ఎట్లున్నారండి? అందరు మంచిగా ఉన్నారని అనుకుంటున్నాను. మేము మాత్రం ఇక్కడ హ్యాపీగా సేఫ్గా ఉన్నాము. సో ఈరోజు అనుకోకుండా సడన్గా మేము ఒక ప్లేస్కి వెళ్తున్నాము. అదేంటో ఎక్కడికి వెళ్తున్నామో మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. ఓకేనా? మాతో పాటు మీరు కూడా చూడండి. Let's go. ఈరోజు నేను మా అమ్మ ఇద్దరమే వెళ్తున్నాము. మా వాడిని స్కూల్కి తరిమేసి. మమ్మీ హాయ్ చెప్పు. మా అమ్మ ఈ మధ్య వ్లాగర్ అయిపోయింది.
తొందర నడు, అంత లేదులే.
ఓకేలే, మా అమ్మ టైం అవుతుందని టెన్షన్ టెన్షన్ అయితే నన్ను తిడుతుంది. లైట్స్ బంద్ చేయవా? ఉరుకుతున్నావు అట్లనే. ఓకే డాడీ గారు. మా డాడీ కింద తిరుగుతున్నాడు. మా డాడీని ఏం తీసుకోవతలేం. నార్మల్గా ఎక్కడికైనా ఊరికి కానీ ఎక్కడికైనా పోయేటప్పుడు డాడీ ఉంటే అమ్మ మెల్లిగా నడుచుకుంటూ వస్తుంది, డాడీ ముందు పోతాడు. ఈరోజు చూడు మా అమ్మ ఎట్లా ఉరుకుతుందో ముందుకి. ఓ
ఉరుకులాడేయడానికి మీ డాడీ లేడుగా.
ఈ కుక్క పిల్లలు
ఎందుకు కుక్కల దగ్గరకు వచ్చింది?
ఎన్ని గానం ఉన్నాయి చూడడా. ఒక్కటి బండి మీదకి ఎక్కితే పాపం బండ్ల మధ్యలోకి వస్తున్నాయి అవి ఊకే. నాకు అక్కడ మా మామ వాళ్ళు వెయిటింగ్ ఫ్రమ్ ఫిఫ్టీన్ మినిట్స్. అందుకని మా అమ్మ ఉరుకుతుంది. ఇప్పుడు అర్థమైంది నాకు రీజను అది.
పడుతుంది. మన సెకండ్ ఇయర్ వేరే దగ్గర పడుతుంది.
ఏంది వర్షం పడలే కదా, ఎంత బురదలైంది?
ఏం పొద్దున నీళ్ళు వదిలిందో మరి ఏమైందో, బోర్ వదిలేసారు,
నీళ్ళు వచ్చినప్పుడు రోడ్డుని కూడా సాఫ్ చేస్తారు అందరు జనాలు.
అది మొత్తం అంతా అదే
అవునమ్మా, స్టార్ట్.
ఇక్కడ ఎప్పుడు వాటర్ వస్తుంది.
అయిపోయింది.
అది డ్రైనేజ్ నీళ్ళ లేకుంటే మంచి నీళ్ళ అర్థం కాదు.
నువ్వు ఏ నీళ్ళు అనుకుంటే ఆ నీళ్ళు.
ఇట్లా రాను రాను అనేది. సరేలే మమ్మీ, నేను ఆ డీటెయిల్ చెప్పి మళ్ళీ రాస్తా ఏదో ఒకటి.
ఎన్టీ ఎన్టీవీ దగ్గర వెంకటేశ్వర స్వామి గుడి, ఎన్టీ ఎన్టీవీ దగ్గర వెంకటేశ్వర స్వామి గుడి, అక్కడనే పూరి జగన్నాథ్ టెంపుల్ అంటే సూర్య భగవానుడి గుడి.
బాగుంటది నాన్న, చాలా బాగుంటది.
అది అయిపోయిన తర్వాత పెద్దమ్మ టెంపుల్, అక్కడ నుంచి మళ్ళీ ఈడికి పోదాం.
జూబ్లీ హిల్స్ పెద్దమ్మ గుడి.
మామ ఇస్కాన్ ఇస్కాన్ పోదామా?
ఆ, ఇస్కాన్ కూడా పోదాము.
బావా అదేంది జూబ్లీ హిల్స్ పెద్దమ్మ గుడి.
జూబ్లీహిల్స్ పెద్దమ్మ టెంపుల్ ఇవన్నీ చూసుకొని వద్దాం.
బల్కంపేట కూడా చూసినా నాన్న బల్కంపేట?
ఆ బల్కంపేట
బల్కంపేట చూడలే
కాదు రవి, అట్లా పోవాలి.
ఆ బల్కంపేట కూడా బాగుంటది బిడ్డ.
ఈమె చూడలే. ఇట్లా పోవాలి అనుకుంటే మార్నింగ్ ఎర్లీ మార్నింగ్
నేను చూడలే.
ఎర్లీ మార్నింగే.
నా ఒక రోజు ముందు అనుకుంటే
అనుకోవాలి, ఆ అను నైట్
అందుకే
నేనేం లేదు,
అనుకోవాలి.
చెప్తున్నా అందుకే చెప్తున్నా మీ
ఇగో ఫుడ్ కూడా ప్రిపేర్ చేసుకుని అందులో పెట్టుకున్నాం అనుకో, మనది మనకు టెన్షన్ ఉండదు
ఆ అది బెస్ట్ అది. అవును
మీ ఇద్దరే ఫుడ్
పిల్లలతో.
ఫుడ్ అంటే టిఫిన్ ఒకటే చాలక్క, ఎందుకంటే
డొనే డోనర్స్.
అదే
మధ్యాహ్నము ఎన్టీవీ దగ్గర వెంకటేశ్వర స్వామిది ఆ, అన్నదానం జరుగుతుంది ఆడ.
అన్నదానం పెడతారు.
ఇస్కాన్ కాడ రాత్రి తినొచ్చు, ఆడ పెడతారు.
ఇస్కాన్ ఇస్కాన్ కాడ రాత్రి జరుగుతుంది సికింద్రాబాద్.
తెలుసా కోటి అన్నావు కదా సికింద్రాబాద్.
ఇస్కాన్ ఇస్కాన్ టెంపుల్ పేరే అది.
ఇస్కాన్ టెంపుల్ కోటిలో ఉంది, సికింద్రాబాద్ ఉంది.
ఇస్కాన్ టెంపుల్ బాగుంటది నాన్న, సికింద్రాబాద్ చాలా బాగుంది.
బాగుంటది. మా ఫ్రెండ్స్ రోజు పోతారు.
అదే మార్నింగ్ ప్లాన్ చేసుకుంటే ఒక నాకు ఒక రోజు ముందు తెలిస్తే నేను
నైట్ ప్లాన్ చేసుకోవాలి మార్నింగ్ లేదు.
అగో అదే టెంపుల్ మేము వెళ్ళాల్సి
ఓపెన్ అయింది, ఓపెన్ ఉంటుంది కదా.
ముందు. ఇగో ఇది ఓపెన్ ఉంటుంది, పన్నెండు గంటలకు బంద్ చేస్తారు.
ఓపెన్ ఉంది.
మమ్మీ ఇగో మేము ఆ థియేటర్కే పోయినాం, ఆడ
ఏ థియేటర్ అమ్మా?
తల్లూరి
తల్లూరి తల్లూరి టాకీస్.
తల్లూరి టాకీసా? మొన్న ఒక్కరోజు ఒకసారి సినిమాకు ఓనీలే పిల్లలు ఊక అంటున్నారు కదా, ఎట్లా పోయేస్తారు అంటే మంచిగానే పోయొచ్చిర్రు. ఇక మనవాడు ఆగుతలేడు, ఏమంటున్నాడు,
ఏ సినిమా రిలీజ్ అయితే దానికి పోదాం.
అమ్మ అమ్మ తల్లూరిలో పుష్ప టూ రిలీజ్ అయింది అక్క, మన ఇద్దరం పోదామా డాడీని అడిగే. వాడు అడగడు, నువ్వు అడుగు, ఇద్దరం కలిసిపోదాం.
మేము ఎప్పుడు ఇక్కడ ఉన్నట్టే కానీ ఈ గుడికి ఎప్పుడు రాలే.
పద్మావతి వెంకటేశ్వర స్వామి కానీ పెద్దగా ఉంది రోయ్.
మమ్మీ రష్ ఉంది. కమ్ డా కమ్,
కానీ ఇవి బ్యాగులు అలో ఉంటుందా?
Not allowed, తీసుకురావద్దు లోపల వాడి.
ఎందుకు పాడేయమంటే ఇందులో వేసి నీ ఫోన్ ఉంది అంతే.
నా ఫోన్ నాకు ఇచ్చేసిన జోబులు వేసు. మా వాళ్ళు ఎంత తెలివిమంతులు అంటే గుడి దగ్గర కొబ్బరికాయ కొంటే పైసలు ఎక్కువవుతాయి అని చెప్పి ఇంటికాడనే కొన్ని తీసుకొచ్చారు. ఇండియన్ మామ్స్ అట్లనే ఉంటారు.
ఇలా గుడి తిరుమల తిరుపతి దేవస్థానం అని కట్టింది. ఏం తిరుపతిలో దేవుడు ఉన్నట్టే ఉంటుంది. స్వర్ణగిరి చూసినావా?
చూడలే.
స్వర్ణగిరి అంత ఏముండదు కానీ
నారాయణ కాపాడయ్యా నారాయణ. మా అమ్మ ఫుల్ ఎగ్జైట్ ఇచ్చింది. ఫస్ట్ ఫస్ట్ టైం వచ్చినా మేము ఎప్పుడు ఇక్కడనే ఉంటుంది, మా ఇంటి దగ్గరనే, కానీ ఈ గుడికి ఎప్పుడు రాలేదు. ఫేమస్ టెంపుల్ అంట. గోవిందా గోవిందా.
పెద్దగా ఉంది గుడి చాలా.
చాలా బాగుంది.
పూజలు కూడా చేస్తారు వెహికల్స్.
వాహన పూజలు కూడా చేస్తారు.
అదే.
అదే అదే కొబ్బరికాయలు అన్నీ ఉన్నాయి రా ఇక్కడ.
ఇక అవన్నీ ఆడ వేయర్లే ఆయన దేవుని కాడ. ఇంతకుముందు ఇంతకుముందు రాలే, ఫస్ట్ టైం వచ్చినా నేను.
వచ్చినవా అవే ఓ పిల్ల.
లోపలికి పోయి వచ్చినాక కొడదామా? ఫస్ట్ టైం కొట్టేస్తా.
ఇప్పుడు ఇక్కడ కొట్టుకొని వెళ్ళిపోదాం.
కడి.
దర్శనం బాగా అయింది. ఇప్పుడు నెక్స్ట్ ఏ అమ్మవారు మమ్మీ?
పద్మావతి అమ్మవారు.
పద్మావతి అక్కడ, ఇక్కడ పద్మావతి. ప్రసాదం ప్రసాదం
ప్రసాదం రెడీగా ఉంటుంది ఫస్ట్. అక్కడ శ్రీవారు, ఇక్కడ పద్మావతి అమ్మవారు. మా అమ్మ ఫస్ట్ ఉంటుంది, నాకు కూడా తీసుకుంటుంది కదా. మా అమ్మ వాళ్ళరే కూర్చున్నారా? హాయ్ గైస్, ఎక్కువ ఉందని మా అమ్మ తీసుకుంటున్నావు కదా మామను.
ఎందుకు నువ్వు నీకు నీకు కూడా తెచ్చినా కదా.
తెచ్చినావు, తీసుకురాకపోతే.
మా ఇంటి దగ్గర శివాలయంలో కూడా అర్చన ఫ్రీ.
అని అక్షల ఫ్రీ కానీ అన్నదానం చేస్తుంది ప్రతి సోమవారం.
అది సోమ అమ అమావాస్య రోజే చేస్తారు.
ప్రతి సోమవారం.
ఏం లేదు,
ప్రతి సోమవారం
అవునా?
మళ్ళీ మొన్న చెప్పిన పూజ.
ఇక్కడ మెట్లు పెట్టారు దీపాలు పెట్టడానికి అనుకుంటా. ఇక్కడ నవగ్రహాలు. మా వాళ్ళు ఆంజనేయుడి దగ్గరికి వెళ్ళారు దండం పెట్టుకోవడానికి. నేను కూడా వెళ్తా. ఇక్కడ అష్టలక్ష్ముల అష్టలక్ష్ములను పెట్టారు, అంటే విగ్రహాలు.
అమ్మో
ఇక్కడ ఇక్కడ అమ్మవారు గోదాదేవి అనుకుంటా, I guess అనుకుంటా. కింద ఏం పేర్లు, సంతాన లక్ష్మి. ఇటు సైడ్ ఏమో అష్టలక్ష్ముల విగ్రహాలు ఉన్నాయి, అటు సైడ్ ఏమో విష్ణుమూర్తి అవతారాలు ఉన్నాయి. అది అక్కడ లక్ష్మీదేవి గుడి.
గట్ట కొట్టుపో, కొట్టినావా గట్ట? లేదు కొంచెము. పద్మావతి వెంకటేశ్వర స్వామి దేవస్థానం. కచేరీలు పెట్టించేటట్టున్నారు ఇక్కడ.
నువ్వు కూడా రా, ప్రసాదం ఫ్రీ అంట కచేరీ పాడిన
ఏ నాకేం వస్తుంది, నువ్వు ప్రసాదం ప్రసాదం అనకే.
ప్రసాదం పులిహోర ఎట్లా? ఇంకా బండలు కూడా అది బండలు కొనాలి, ఇంట్లో వేసుకోవాలి.
అరే అట్లా కాదే, స్వామివారి ఊరేగింపుకు ఉపయోగించే గరుడ వాహనం చాలా పెద్దగా బాగుంది. అమ్మ నువ్వు లాగుతావా?
అదొకటే తక్కువ మమ్మీ.
నేను లాగలేను. I can't.
అంటే
ఏముందమ్మా?
బొమ్మలు ఏమన్నా
సిగ్గులేదు నీకు ఇంత నన్ను.
బొమ్మలు కావాలా?
షెడ్ కానీ చాలా పెద్దగా ఉంది గుడి. ఇక్కడంతా పార్కింగ్, ఇంకోటి
అమ్మ ఒక ప్లేట్ తీసుకోండి, పట్టుకోరా.
ఏ కాదే అవేంటి పార్కింగ్ ఉంది, వాహనాలకు పూజలు, ఇక్కడ అన్నప్రసాదం పెడతారట. ఇంకెక్కడికో వెళ్తుంది మా అమ్ములు. సామాన్యంగా రాదు, వచ్చిందంటే ప్రతీది వింతగా చూస్తుంటుంది. ఆహా, జమ్మి చెట్టు, జమ్మి చెట్టు అమ్ము
నాకేం తెలుసు బ్రో,
ఆ, జమ్మి చెట్టు,
తెలియదేంటే నువ్వు పెద్ద సైన్స్ స్టూడెంట్వి, నీకు తెలియకపోతే ఎట్లా?
ఇంకా సైన్స్ స్టూడెంట్స్ అని అన్ని చెట్లు పుట్లు తెలుసుంటాయా?
అవును మరి, జమ్మి చెట్టు, రావి చెట్టు, ఇంకోటి ఉంది మామిడి చెట్టు పక్కన.
జమ్మి చెట్టు మళ్ళా రాగి చెట్టు.
సత్వారి.
శతవార్ శతవార్
నీకు సైంటిఫిక్ పేర్లు చెప్పమనలే, చెట్టును చూడగానే గుర్తుపట్టాల. ఎందుకే
దేవుడా కాపాడదేవా.
అంటే ఇక్కడ ముడుపులు, ముడుపులు
ఏ చాక్లెట్స్ ఉన్నాయి దేవుడి దగ్గర, దేవుడు నాకే పెట్టిండా.
చాక్లెట్స్ ఏదైనా బర్త్డే ఉందేమో పెట్టి సిగ్గులే తీసుకో.
అగో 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 తీసుకుంటా మామ. చాక్లెట్స్ నేను తీసుకుంటా, మనకే తీసుకుందామా? నీకోటి నాకోటి.
అమ్మ దొంగలు కాదు, ఏదైతే ఉందిరా ప్రసాదమేగా.
దేవుడు
అంతే కదా, దేవుడిచ్చి తీసుకోవాలి.
నీకు ఒకటి నాకోటి.
అట్లా అట్లా అట్లా
ఓ అట్లా స్టార్ట్.
కాదు ఇక్కడ ఉసిరికొమ్మ, అదే మొన్న కార్తీక మాసం అయిందిగా. ఇది మామిడి చెట్టు, రావి చెట్టు, జమ్మి చెట్టు.
మన ప్లేస్ అదేగా.
మన మన ప్లేస్ నీ ప్లేస్. ఇక్కడ గడ్డి ఉన్నప్పుడు అనుకున్నా ఏంది ఇంత గడ్డి ఉంది అనుకున్నా.
మన ప్లేస్ ఇంకా ఇప్పుడు ఎగ్జామ్స్ అయితే రిజల్ట్స్ వచ్చినాయి ఇంకా.
మన ప్లేస్
అదే కదా.
అవునా?
ఈ మధ్య శ్రీశైలంలో కూడా వదులుతున్నారు, గుడి బయట
ఆహా,
అవును, లోపల కొలవే
వదులుతున్నారు, లోపలికి వదిలేస్తున్నారు అనమాట.
ఏంటిది
లోపల గోశాల అవన్నీ చూసుకోవచ్చు.
గోశాల అవన్నీ చూసుకోవడానికి.
మనలో వదిలేసురా, ఆవులను వదిలేసు.
ఆ, కాదు నాన్న, చాలాసేపు ఉండనిస్తారు బెట్ట.
లోపల మంచిగా అద్దాల మేడ, రావి చెట్టు ఇవన్నీ చూడనీకి ఆప్షన్ ఉంది.
మమ్మీ కొంచెం పెండ తీసుకురా మమ్మీ, ఇంట్లో అలికేసుకోవచ్చు.
ఎండ ఎందుకే?
పండగ వచ్చింది
ఆవు పేడ మంచిది.
అది సంక్రాంతికి కావాలి కానీ ఇప్పుడు అంతా రోడ్ల మీద ఎట్లరా, మట్టి దాంట్లో అయితే మనం అంటే ఇప్పుడు గుళ్ళల్లో చాలామంది ఏం చేస్తున్నారంటే వస్తున్నారు.
మీరు
ఏం కాదురా.
ఏం కాదు అది.
గంత భయపడతావు ఎట్లనే? సైన్స్ స్టూడెంట్వి భయపడొద్దు, దండం పెట్టుకో.
కాపాడు
అంటే మనము మన మొన్న శివాలయంలో కూడా ఉన్నాయి కదరా, మన శివ అక్కడ ఉంటుంది చూడు శివాలయం.
ఆ, అవును.
అవునవును ఉన్నాయి.
మన ఇదేంటి అరటిపళ్ళు తీసుకెళ్ళి పెట్టేవాళ్ళం. ఇప్పుడు ఫోన్ ఇట్లా అమ్మో తినడానికి వస్తుంది. నేనేం తీసుకురాలే, తెలియదు. ఫస్ట్ టైం. నెక్స్ట్ టైం వచ్చినప్పుడు బనానాలు తెచ్చి పెట్టచ్చు.
ఇక్కడ శ్రీశైలంలో అయితే అసలు ఎద్దు ఉంటుంది అక్క, సాలిడ్ ఉంటుంది ఎద్దు, నంది నంది లాగానే ఉంటుంది.
నంది నంది ఉన్నట్టు
ఇంకోటి వేములవాడ రాజన్న గుడి తెలుసు కదా, అగో చూడు ఏమైనా పెడతామేమో అన్నట్ట.
అవునవును, గడ్డి పెడతామేమో అని చూస్తుంది.
బాగుంది ఇక్కడ గుడిలో చాలా మంచిగా చేసిర్రు, పెద్దగా ఉంది. ఇంకోటి మెయిన్ రోడ్డు మీద చూడు, మెయిన్ రోడ్డు మీద
ఇంత ప్లేస్ మెయిన్ రోడ్ మీద అంటే అసలు వేములవాడ రా వేములవాడ పోతే ఏమేమి చూడొచ్చు అంటే వేములవాడ కొండ
నేను బయట నుంచి చూసి
మా మామ హెల్పర్.
పుణ్యమే లేవే హెల్ప్ చేస్తే. అయినా పిలిచిండు బాబు ఒకసారి ఇక్కడ రావా అని. సరే పోనీ.
ఓ దేవుడి దగ్గర అన్నదానం అవుతుంది. గోవిందా గోవిందా. ఇక మేము బయటికి వచ్చినామని చెప్పి మా డాడీ మాకు పని అప్ప చెప్పిండు. ఇక చేసుకొని ఇక పోతున్నాం. ఇప్పుడే దర్శనం అయిపోయింది, మంచిగా తిన్నాం. మామ దర్శనం ఎట్లయింది?
మంచిగా అయింది, సూపర్గా అయింది.
ఇదే మా డాడీ చెప్పిన పని. ఇక మా అమ్మ సెట్ అని ఇప్పుడు తెలుసా మమ్మీ?
అది డిక్కీలో పెడతావా?
వెయ్యి రూపాయలు కొడతాను. ఫోన్ చేసిరా?
ఇప్పుడు మేము చెయ్యాలా? ఆయన ఇంటికి వెళ్ళాక నేను చేపిస్తాను. మీరు చేస్తే చెయ్యండి.